యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభవందనములు తెలుపుతూ August ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నేటి దిన దేవుని వాక్యము దావీదు మహారాజు రాసిన కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఆమేన్. దేవునికి సమీపం నుండి ఆయనకు మొరపెడుతున్నాము అనుకుంటున్నాము. అయితే మనం చేసిన ప్రార్థనలకు జవాబు రావడం ఆలస్యమయ్యే కొలది నిరుత్సాహము వస్తుంది. మొరపెట్టువారు, నిజముగా మొరపెట్టువారు అని రెండు విభాగాలుగా వాక్యం చెప్తుంది. ఈ వాగ్దానం దేవుడి ఇచ్చే ఈ వాక్యము మన జీవితంలో నెరవేరాలని, పాపాలు శాపాలు క్షమించమని హృదయ శుద్ధితో సమీపంగా ఉండి ప్రార్థిస్తే తప్పక నెరవేరుతుంది. ఆ విధంగా పరిశుద్ధాత్ముడు మనకు తన నడిపింపు ఇవ్వాలని కోరుతూ సువార్త పరిచర్యలో మీ సహోదరి. దేవుని దీవెనలు మనందరిపై కుమ్మరించునుగాక. ఆమేన్. Maranatha.